ఆవిడ చిన్నతనం నుండి బాబా దరి చేరింది ఆవిడ. అంటే మనకి తెలిసిన విషయం, అద్భుతమైన విషయం. తొలి స్నానం చేయించక ముందే అవతారిని ఆలింగనానికి నోచుకున్న ధన్యజీవి. అంటే పుట్టి పుట్టగానే బాబా ఒడికి చేరిన అద్భుత ధన్యశీలి మణిజా ఇరానీ. చిన్నతనం నుండి కూడా బాబా వద్దకు చేరి ఆయనతోనే ఉండిపోవాలనే ఒక కోరిక ఆమెలో ఎప్పుడూ ఉండేది. ఎప్పుడు బాబా దగ్గరికి వెళ్ళినా, బాబా ఎప్పుడు నీ దగ్గర ఎప్పుడు ఉంచేసుకుంటావు, ఎప్పుడు ఉంచేసుకుంటావు అంటే చిన్న పిల్ల కదా, ఈసారి ఎగ్జామ్స్ బాగా రాయి, అది ఎగ్జామ్స్ అయ్యాక ఇలా పోస్ట్ పోన్ చేస్తూ ఉండేవారు. భగవంతుడు తన అన్నయ్య అని చెప్పుకునే భాగ్యం తనకే దొరికిందని మణిజ చాలా మురిసిపోయేవారు, చాలా సార్లు చెప్పేవారు కూడా. ఇలా ప్రతిసారి అడిగాక అడిగాక ఆవిడకి 13 ఏళ్ల వయసు వచ్చాక బాబా ఆమెని తన వద్దకు తీసుకొచ్చేసుకున్నారు. షిరిమ అడ్డు పెడుతుంది, అంటే మ్యారేజ్ చేసేద్దాం, ఆవిడ ఆ ఉద్దేశాలన్నీ వేరే ఉంటాయి కదా అన్నా కూడా బాబా ఆమెను ఓదార్చి షిరిమాయిని ఒప్పించి మణిని తన వద్దకు పిలుచుకుని తన ఆంతరింగిక పరివారంలో ఒకరిగా మెహ్రాకు తోడుగా ఉంచి ఆమెతో సేవ చేయించుకున్నారు బాబా. మణి వివాహం చేసుకోకుండా ఉండిపోయి ఎక్కువ చదువుకోకున్నా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బాబా ప్రేమికులతో ఫ్యామిలీ లెటర్స్ అండి, ఆ ఉత్తర ప్రత్యుత్తరాలు ఇంగ్లీష్లో రాసింది ఆవిడ. ఆ విధంగా బాబాకు ఆయన ప్రేమికులకు కూడా ఒక వారధిగా నిలిచింది. అంటే ఇంత కమ్యూనికేషన్ అప్పుడు లేదు కదా, అందుకని ఈ లెటర్స్ ద్వారా బాబా ఎలా ఉన్నారు, బాబా ఎక్కడున్నారు, బాబా ఏం చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా అన్ని కూడా ఫ్యామిలీ లెటర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ అంటే ఒక వారధిలాగా ప్రేమికులకి బాబాకి వారధిలా నిలిచింది ఆవిడ. అంతేకాక బాబా దేహత్యాగం చేసిన తర్వాత ట్రస్ట్ కి రెండో చైర్మన్ గా పనిచేశారు. ఈ ట్రస్ట్ వ్యవహారాలన్నీ నిర్వహించారు. మెహరాజాద్లో మెహ్రాకి తోడుగా ఉండడమే కాక మెహెరాబాద్ వచ్చే సందర్శకులు ఉంటారు కదా, ఈ మండలి హాలులో ఇరిచితో పాటు ఆవిడ కూడా బాబా జీవితంలోని సంఘటనలు, బాబాతో గడిపిన జీవిత మధురానుభూతులు ఇవన్నీ కూడా ఒక కథల రూపంలో చాలా అద్భుతంగా హాస్యం జోడించి చెప్పేవారండి. మణి చెప్తుంటే బాబాయే అక్కడ ఉండి స్వయంగా చెప్తున్నారా అంత ప్రెజెన్స్ ఫీల్ అయ్యేవారు కూడా. కాబట్టి ఏ విషయంలోనైనా సరే మనకి అనిపిస్తుంది కదా గమ్మున ఈ ఫలితాలు కావాలని, దానికి తగ్గట్టుగా మణిజ ఎవరైనా ఏదైనా ప్రశ్న వేసినా కూడా దానికి తగ్గట్టుగా ఆవిడ సమాధానాలు ఇచ్చేవారు. అంతేకాకుండా ఒకసారి బాబా ఒక సందేశం ఇస్తారండి గురుప్రసాద్లో ఉండగా. ఏమనిస్తారంటే, నీ కోరికలను సమూలంగా విడిచిపెట్టు, నీకు నీవు మరణించినప్పుడే నీవు నన్ను నీ ఊపిరిగా మార్చుకుని ఎప్పటికీ సజీవంగా ఉండగలవు. అంటే నీ కోరికలను సమూలంగా విడిచిపెడితే నీకు నీవు అంటే నీవు అన్నది నేను అన్నది పోతుంది. అప్పుడేమవుతుంది, భగవంతుడే ఊపిరిగా అయిపోతాడు, అప్పుడు ఎప్పటికీ సజీవంగా ఉండగలవని చెప్పారట. దానికి మణిజ అంటున్నారు, సర్వోన్నతుడైన బాబాకు ఏ కానుకలు మనం సమర్పించుకుంటే, అంటే ఏ కానుకలు సమర్పించుకుంటే ఆయన హోదాకు తగినట్టుగా ఉంటుందో చెప్తాను అన్నారు. ఏ కానుక అంటే కోరికలు లేని హృదయమే అని చెప్తున్నారు. అందులో ఇంకేది ఉండదు, అంటే బలహీనతలు ఉండవు, ఏమి ఉండవు. అక్కడప్పుడు బాబాయే వచ్చి కూర్చుంటారు. కాబట్టి అదే మనం అలాంటి హృదయాన్ని ఆయన సమర్పించాలి, అదే బహు గొప్ప కానుక అన్నారు. అంటే కోరికలు లేని హృదయం అంటే కూడా వివరణ ఇచ్చారు ఆవిడ. హృదయంలో భగవంతుడు తప్ప మరేదీ లేకుండా ఖాళీగా ఉండడం అని అర్థంట. కోరిక లేని హృదయం అంటే ఇంక హృదయంలో భగవంతుడు తప్ప ఇంకేది ఉండకూడదు. అలా ఖాళీ చేసేసి భగవంతుడికి స్థానం ఇవ్వాలి అని చెప్తున్నారు. అంటే అంతవరకు కోరికలు ఇవన్నీ ఉంటాయి కదా, నేను, నాది, నా కోసం, ఇవన్నీ కూడా ఈ పనికిరాని వాటితో హృదయం నిండిపోయి ఉంటుంది కనుక అలాంటి హృదయాలను మనస్సులను ఖాళీ చేస్తే భగవంతుడు ఆ హృదయంలో ప్రవేశించడానికి వీలు ఉంటుందని కూడా ఆవిడ చెప్తారు. అంతేకాకుండా ఈ హృదయాలను మనస్సులను శుభ్రపరిచే విధానం కూడా చాలా అద్భుతంగా, చాలా సరళంగా మనకి ఆ గమ్మును పట్టుకుంటామాట. ఆ ఉదాహరణలతో, కథలతో చెప్పేవారు మణిజ. ఆవిడ ఏమని చెప్తారంటే, మన హృదయాలని మనస్సుల్ని బాబా ఎలా శుభ్రపరుస్తారు అంటే, ఒక సముద్ర తీరంలో ఒక పెద్ద కెరటం వచ్చిందనుకోండి ఒడ్డుకి, ఏం చేస్తుంది అది? ఆ పెద్ద కెరటం ఒడ్డున ఉన్న చెత్త చెదారాన్ని ఎలా క్లీన్ చేస్తుందో మొత్తం అంతా తనలోకి తీసేసుకుంటుంది కదా. ఆ విధంగా అది తీరాన్ని అంతకు ముందున్న చెత్త చెదారాన్ని ఆనవాలు లేకుండా శుభ్రం చేస్తుంది. అదే విధంగా బాబా తన ప్రేమికుల హృదయాలను పరిశుభ్రం చేస్తారు అని చెప్తోంది ఆవిడ. మనం చేయవలసింది ఏంటి? బాబాను సదా స్మరిస్తూ ఆయన్ని ప్రేమించడం, అదే మన జన్మకి చరితార్థం అని చెప్తోంది. అప్పుడే మన జన్మ తరిస్తుందని కూడా సోదరి మణిజ చెప్తోంది. ఒకసారి ఒక ప్రేమికుడు అడుగుతాడు, మీరు బాబాతో ఉండగా అత్యంత ఆనందదాయకమైన క్షణాలు ఏమైనా ఉన్నాయా అంటే, ఆవిడ చాలా అద్భుతంగా చెప్తున్నారండి. నేను ఒక పని చేసి బాబాను సంతోష పెట్టినప్పుడు బాబా నా వైపు చూసి, నీవు నన్ను సంతోష పెట్టావు, నేను సంతోషిస్తున్నాను అనగానే నేను గాలిలో తేలుతున్నట్లు అనుభూతి కలుగుతుంది. ఇంకా అంతకంటే ఏం కావాలి మనకి? అందుకోదగినది, తపించగలిగేది ఏముంటుంది? ఇంకంతకన్నా ఏముంటుంది? బాబాకే సంతోషం కలిగిందన్న దానికన్నా ఇంకేముంటుంది? అవే నాకు మధురమైన క్షణాలు అని చెప్తోంది ఆవిడ. ఇంకా క్లియర్ గా బాబా మనకు ఒక పని అప్పగించారు అంటే ఆ పని ఎలాంటిది, దేనికి సంబంధించింది అనేది ప్రధానం కాదు. అంటే ఎందుకు చేయమన్నారు, చేస్తే ఏంటి, ఇదేం కాదు. ఆ పనిని చేస్తున్నామా లేదా, ఎలా చేస్తున్నాము అన్నదే ముఖ్యం అంటారు ఆవిడ. అంటే ఆ పనిలో ప్రతి ఆలోచన, ప్రతి క్షణం బాబా గురించే అయి ఉండాలి. బాబా కొరకు ఒక చిన్న పని చేశామంటే దాని నుండి మనకు చెప్పలేనంత లబ్ధి చేకూరుస్తారు బాబా అంటూ చాలా అద్భుతమైన ఉదాహరణ చెప్తున్నారండి ఆవిడ. ఒక పాత్ర ఉందనుకోండి, అంటే ఆయన పాత్ర అంటే భగవంతుని పాత్ర, బాబా పాత్ర. ఒక పాత్ర ఉంటే దయ ఉంటుంది కదా, భగవంతుడు అంటే దయాకరుణల ప్రేమలతో నిండిన ఉన్నవాడు కదా. అప్పటికే ఆ పాత్ర అంచుల నిండిపోయి ఉంటాయి దయా ప్రేమ కరుణలతో. ఎప్పుడైతే నువ్వు బాబా పని అని ఒక చిన్న చినుకు వేసావు అనుకోక, ఆ పాత్ర మొత్తం పొంగి పొరలిపోతుంది అని చెప్తోంది. అంటే అంత కరుణామయుడు. అందుకే బాబా కొంచెం కొంచెం చూపించినా చాలు ప్రేమ అంటారు బాబా. అంటే ఇక్కడ సోదరి మణిజ కూడా వచ్చేసింది ప్రేమ, కానీ నువ్వు ఆ కొంచెం పోసినా అది పాత్ర దాటి పొంగి పొరలుతుంది, అంత కరుణామయుడు బాబా అని చెప్తోంది. ఇంకా ఆవిడ చెప్పేది ఏంటంటే, అంటే ఒక్క నిమిషం, అంటే అంత గమ్మున ఏది రాదు, కష్టపడితే గాని. బాబా కూడా అంటారు కదా, నువ్వు చెమటోడ్చి కష్టపడి సంపాదించే దానికన్నా నీ రక్తం వచ్చి సంపాదించడం చాలా కష్టం భగవంతుడి గురించి అని ఒకటి కొటేషన్ ఉంది. అది చూస్తున్నాను ఎక్కడుందో. అంటే నీవు చెమటోడ్చి నీ జీవనోపాధిని సంపాదించవచ్చును, కానీ నీ హృదయం నుండి రక్తమోడితే తప్ప నీవు దైవాన్ని పొందలేవు అంటున్నారు బాబా. అంటే బాబా మాటలు 100కి 100% నిజమంటారు సోదరి మణిజ. బాబాతో జీవించిన మా జీవితాలే దానికి నిదర్శనం. అయితే ఆయన తన అపారమైన ప్రేమతో మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ మాకు అండగా నిలిచేవారు. ఆయన ప్రేమ కారణంగా ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కోగలిగామని సోదరి మణిజ చెప్పారండి. కాబట్టి అంత చిన్న వయసులో బాబా దగ్గరికి వచ్చి బాబా సేవలో తరించిన అద్భుత ధన్యజీవి సోదరి మణిజ. కానీ ఇది బాబా మాటల్లో ఆయన ఏమంటారో కూడా మనం తెలుసుకుందామండి. బాబా అంటారు సోదరి మణిజ గురించి, నా చెల్లెలు మణిజ నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది. ఆమె దేని గురించి ఆందోళన చెందదు. నాకు విధేయత చూపిస్తూ జీవిస్తూ ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి వరకు నా కొరకే పనిచేస్తుంది. బాబా భగవంతుడని ఆమెకి తెలుసు. ఆమె బాబాను భగవంతుడిగానే ప్రేమిస్తుంది అని బాబాయే స్వయంగా చెప్పిన మాటలు. ఇంకా బాబా ఏమంటున్నారంటే, రాత్రింబవళ్ళు కూడా నా కొరకే పనిచేస్తుంది అని చెప్పి ఆమె నన్ను అధికాధికంగా అంటే 100కి 100% పరిపూర్ణ సర్వార్పణ అయ్యిందని కూడా మణిజా గురించి బాబా చెప్పారు. కాబట్టి బాబాని అవతారుడుగా గుర్తించి తన జీవితంలోని మొదటి శ్వాస నుండి తుది శ్వాస వరకు రాస్తున్నారు. అంటే ఆవిడ కళ్ళు తెరిచిన వెంటనే బాబానే చూసింది కనుక మొదటి శ్వాస, ఆ కను మూసే వరకు అంటే బాబా సేవలోనే తరించింది కనుక. అంతేకాకుండా ఆయన సాన్నిహిత్యాన్ని ఆస్వాదించి ఆయన్ని మెప్పించిన ఆ సోదరి మణిజ ధన్యజీవండి. మరి ఆవిడ లాస్ట్ డేస్ ఎలా గడిపిందో కూడా ఒక 5 minutes మనం ఒక్కసారి తలుచుకుందాం. ఎప్పుడంటే ఆవిడ 1996లో కదా బాడీ డ్రాప్ చేశారు, ఆగస్టు 19th అంటే ఈ రోజు. కానీ 1995 నవంబర్ 27th doctor గోహెరు ప్రేమికులందరికీ ఒక సర్క్యులర్ పంపుతారండి. అప్పుడు అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఏంటంటే మణిజ ఆరోగ్యం బాగోలేదని సర్క్యులర్. ఏమనుంటుందంటే అందులో మణి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఎందువలనంటే తలలో ఒక విధమైన ఇబ్బంది తలెత్తింది ఆమెకి. అది ఆవిడ శరీరాన్ని సమతుల్యతను తగ్గించి ఆమె నడవడానికి ఇబ్బందికరంగా తయారైంది అని ఒక వార్త తెలిసింది ప్రేమికులకి. ఎందుకంటే ఎప్పుడూ హెల్దీగా హుషారుగా హాస్యమాడుతూ అలా చూసిన మణిజాకి ఇంత తీవ్రమైన ఈ బాధ వచ్చిందనేసరికి ప్రేమికులందరూ కూడా అల్లాడిపోయారండి. అసలు నిజమా అబద్ధమా అనుకున్నారు కూడా. ఎందుకంటే ఆ ఇబ్బంది ఏమైంది, తలలో ఇబ్బంది వలన చాలా ఒత్తిడికి లోనేంటండి, చాలా బాధ భరించింట ఆవిడ, అనుభవించవలసి వచ్చింది. అందుకని ప్రేమికులు అనుకున్నారు ఎంతో చలాకీగా జీవగల ఉట్టి పడే మణికి అనారోగ్యం ఎలా కలిగింది అనుకున్నారు అందరూ కూడా. చాలా మంది ఆశ్చర్యపోయారు కూడా. తలకు ఒక రకమైన ఆపరేషన్ కూడా జరిగింది. అయితే ఆమె ఆ బాధను అధిగమించవలసి వచ్చింది. తట్టుకోలేకపోయినా కూడా భరించింది. ఆవిడ ఏమంటుందంటే బాధ గురించి సోదరి మణిజ, అన్ని భగవంతుని నుండి వస్తాయని యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఈ కష్టాలు బాధలు కూడా భగవంతుని నుంచి వస్తున్నాయని ఎందుకు అనుకోకూడదు అంటున్నారు. ఎంత అద్భుతంగా ఆవిడ మాటల్లోనే మనం విందామండి. చిన్నప్పటి నుంచి ఈ బాధలు కష్టాలు కూడా సృష్టిలో మిగిలిన అన్ని విషయాలలాగే ఆ భగవంతుని నుండి వస్తాయని నాకు తెలుసు. మంచివాళ్ళు బాధలను అనుభవిస్తారు, అలాగే చెడ్డవాళ్ళు ఎంతో సంతోషంగా ఉండడం చూసి నాలో నాకే సమాధానం దొరికింది. అంటే వచ్చేది ప్రతిదీ కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, ఇక్కడ అన్నీ వచ్చేవి భగవంతుని నుంచే అని మాత్రం అర్థమైంది ఆవిడికి. బాధ అన్నది నిజంగా మంచిదే అయి ఉండవచ్చును అంటున్నారు. వాటిని భగవంతుడు తనకు అత్యంత ఇష్టమైన వారితో మాత్రమే పంచుకుంటాడని మాత్రం నాకు తెలిసింది. కానీ ఒకసారి నేను మా తండ్రి గారు షెరియారిని అడిగాను, ఈ బాధలు ఈ కష్టాలు దీని గురించి అడిగితే ఆయన అన్నట్టండి, ప్రేమను జ్ఞానాన్ని ప్రశ్నించవద్దు అన్నట్ట. రెండు కలగలిసి ఉంటాయి కనుక అది ఎప్పటికీ ప్రశ్నించకూడదు అంటూ, బాధలు కలకాలం నిలిచేవి కావు, అవి నీకు శాశ్వతమైన ప్రయోజనం కొరకే ఇవ్వబడతాయి. శాశ్వతమైన ప్రయోజనం అంటే ఈ ఆత్మ యొక్క పయనం ఎక్కడికండి, పరమాత్మలో కలవడం కోసం. అందుకే ప్రక్షాళన చాలా స్పీడ్గా జరుగుతోందన్నమాట. అది ఒక రకంగా ప్రయోజనమే కదా, నీకు శాశ్వతమైన ప్రయోజనం అన్నట్టు ఆయన. అందుకే సోదరి మణిజ ఇక్కడ చెప్పారు, మా నాన్నగారు అలా అన్నారు, ఇది శాశ్వతమైన ప్రయోజనం కోసమే ఈ బాధలోని కూడా అన్నారని చెప్పారు. ఆ తర్వాత 1996 జూన్ 12న మళ్ళీ మూడోసారి చాలా 2-3 సార్లు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ అయినప్పుడు మూడోసారి జాయిన్ అయినప్పుడు ఆ మణిజ కలలో బాబా కనిపించారట.
ఆవిడ బాబాని చూడగానే లేచి పెద్ద దండటండి, బాబా తల నుంచి పాదాల వరకు చాలా పెద్ద మాల తనే వేసినట్లుగా కలొచ్చింట. వెంటనే మార్నింగ్ గోహెర్ రాగానే వెంటనే మెహరాజాదులో బాబాకు దగ్గర ఉన్న చైర్ ఉంటుంది కదా మెహరాజాదులో మండలి హాల్లో, ఆ చైరుకి పెద్ద దండ వేయమని, అంటే ఆ కుర్చీ మొదలు నుంచి ఎండింగ్ వరకు చాలా పెద్ద దండ వేయమని గోహెర్ని అడగడం, గోహెర్ ఆ పని చేయడం కూడా చేసింట. ఆ తర్వాత ఆవిడ మళ్ళీ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేయడం, ఈ బాధలు ఎక్కువ అవడం జరుగుతూనే ఉన్నాయి. అంటే ఒక్కసారి కూడా గోహెర్ అంటారండి, ఒక్కసారి కూడా బాబా నాకు ఎందుకు ఇలాంటి బాధనిచ్చావని కూడా ఒక్క కంప్లైంట్ లేట మణిజ. గోహెర్ చికిత్స చేస్తూనే ఉన్నారు. 2 నెలలు చాలా బాధలు పడ్డారు. 96 August 19 అంటే ఈ రోజు ఆవిడ మార్నింగ్ తన గదిలోనే మంచం మీద పడుకుని ప్రీతం బాబాలో ఐక్యమైపోయారు. సరిగ్గా మార్నింగ్ 7కి 7 ఒక్క నిమిషమేమో ఆ టైంకి బాబాలో కలిసిపోయారట. ఇరిచి ఈ సమాచారాన్ని ఒక సర్క్యులర్ ద్వారా ఎలా పంపారంటే, మణి షెరియార్ ఇరానీ ప్రియాతి ప్రియమైన అవతార్ మెహర్ బాబా ఆగస్టు 1996 ఉదయం 7:01 తాను ఎంతగానో ప్రేమించే తన దేవుడన్నయ్యతో శాశ్వతంగా ఉండిపోవడానికి గాను తాను ఎంతకాలం హృదయపూర్వకంగా ప్రేమించి సేవించిన తన ప్రియతమునిలో శాశ్వతంగా లీనమవడానికి వెళ్ళిపోయింది అనే వార్తను ఇరిచి బాబా ప్రేమికులకి అందించారు. ఈ సర్క్యులర్ ద్వారా అందించారు. అంటే మణి జన్మించగానే కూడా బాబా అంటారు కదా తన తల్లితో, ఈమె నాకు చెందినది అని. అలాగే ఆవిడ జీవించారు కూడానండి. జై బాబా. బాబాకు చెందినదిగానే జీవించిన అదృష్టవంతురాలు. అంటే ఎంత నిండు హృదయంతో బాబాని ప్రేమిస్తూ ఆయన సంతోషానికే ప్రాముఖ్యనిస్తూ పరిపూర్ణ విధేయత చూపుతూ తన జీవితం సర్వస్వం బాబాయే అనుకుని జీవించిన ధన్యజీవి మణిజా ఇరానీ. బాబా కోసమే జీవించి తన జీవితమంతా అవతారుని సన్నిధానంలోనే గడిపిన అదృష్టవంతురాలామె. అంతేకాదు కాలుస్తాం అదృష్టవంతురాలు. అంతేకాదు తన మాటల ద్వారా అవతార పురుషుని సాన్నిధ్యాన్ని ప్రేమికులకు పంచి ఇవ్వగల అదృష్టం కూడా ఆమె సొంతం. కాబట్టి వర్తమాన బాబా ప్రేమికులకే కాదండి ఆవిడ ఆదర్శం, భవిష్యత్తు తరాల వారికి కూడా ఆమె జీవితం స్ఫూర్తి పొందుతారు. అలా దైవీ మానవుడైనా తన సోదరుడైనా మెహర్ బాబా ప్రేమకు పాత్రురాలే తన జీవితాన్ని బాబాకే అంకితం చేసిన ధన్యజీవి. బాబా కూడా అంటారు, అంటే అందరూ బాబాలో ఐక్యమయ్యారు అంటారు కదా, కానీ బాబాయే స్వయంగా చెప్తారు 2-3 జన్మల తర్వాత ఆవిడ సద్గురువు అవుతుందని కూడా బాబా ఈ మణిజా విషయంలోనే చెప్పారండి. కాబట్టి అద్భుత ధన్యజీవి సోదరి మణిజ. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి. జ్యోతి గారు.